హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో terrace garden గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సంక్రాంతి హాలిడేస్కి పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాను. పిన్ని ఇంటి మేడ మీద చాలా మొక్కలు పెంచుతున్నారు. ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఫ్లవర్స్ ఇంట్లో ఉండే వేస్టేజ్తోనే కంపోస్ట్ తయారు చేసి వీటికి వేస్తున్నారనమాట. చిన్న చిన్న మొక్కలే అయినా చాలా ఎక్కువగా ఫ్రూట్స్ ఇంకా వెజిటేబుల్స్, ఫ్లవర్స్ పూస్తున్నాయి. ఇంట్లోనే ఉండే వాటితోనే కంపోస్ట్ ఎలా తయారు చేస్తున్నారో ఇందులో ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను మీకు వీడియోలో చూపించేస్తాను, స్కిప్ చేయకుండా పూర్తిగా చూసారంటే మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఈ చిన్న పాట్లో వం సారీ టమాటీ చెట్టును వేశారు. టమాటీ సైజ్ కూడా చూడండి ఎంతెంత పెద్దగా ఉన్నాయో. ఈ మొక్కకి ఒక టెన్ ఉన్నాయి టమాటీ పళ్ళు. చూడండి, ఓవరాల్గా మొక్క అయితే చాలా చిన్నదే ఉంది, టమాటీ మాత్రం చాలా పెద్ద సైజులో ఉన్నాయి. ఈ పక్కన తోటకూర మొక్క వేశారు. రెడ్ కలర్లో ఉంటుంది కదా తోటకూర, ఆ మొక్కను వేశారు ఇందులో. అదే అదే పక్కన కుండీలో వంకాయ మొక్కను వేశారు. వంకాయల సైజు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. హార్వెస్ట్ కూడా చేశారు నేను వెళ్ళే రోజే. అదే మొక్క పక్కన టమాటీ పళ్ళ చెట్టుని కూడా వేసేశారు. ఇక్కడ పునగంటాకు చెట్టుని వేశారు. ఇది పప్పులో వేసి వండుకుంటారంట, చాలా టేస్టీగా ఉంటుంది అని చెప్పారు. నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు. ఈ పక్కన చామంతి పూల చెట్టు వేశారు. ఇవి వైట్ అండ్ లైట్ పింక్ కలర్లో చాలా బాగున్నాయి. ఆకులు తక్కువే ఉన్నాయి కానీ పువ్వులు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇక్కడ టమాటీ చూడండి పండిపోయి మంచి కలర్లో కనిపిస్తుంది. ఇదేదో చెట్టు, చామంతి చెట్టే కానీ ఏదో పేరు చెప్పారు, మర్చిపోయాను నేను. గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి, చాలా ఎక్కువగా పూస్తున్నాయి ఫ్లవర్స్ కూడా. బయట నుంచి ఎక్కడి నుంచో మెడిసిన్ తెచ్చి వేయట్లేదు, ఇంట్లో ఉండే వాటితోనే మనకి కంపోస్ట్ తయారు చేసి చూపిస్తుంది లాస్ట్లో. ఇక్కడ చిక్కుడుకాయల చెట్టు, రెడ్ కలర్ చిక్కుడుకాయలు ఇవి. నేనైతే గ్రీన్ కలర్వి చూశాను కానీ రెడ్ కలర్వి ఎప్పుడు చూడలేదు. కర్రీ కూడా చాలా బాగుంటుంది అన్నారు. ఇంతకుముందు ఒకసారి వండారంట, చాలా టేస్టీగా ఉంది అని చెప్పారు. ఒకే కుండీలో మూడు మొక్కలు వేశారు. పైన చిన్న వైర్ కట్టేసి దానికి చుట్టేశారనమాట. అది అలా పాకుతుందంట చిక్కుడుకాయల చెట్టు. అదే కుండీలో బొప్పాయి చెట్టు, చామంతి పూలు, చిక్కుడుకాయలు మూడు కలిపి వేసేసారు ఒకే కుండీలో. అయినా అవి అలాగే పూస్తున్నాయి కూడా. అదే పక్కన గులాబీ పూలు, గుత్తి గులాబీ అంట ఇది. వన్ వీక్ ముందే మొత్తం ఫ్లవర్స్ అన్నీ తీసేసారంట. వన్ వీక్లో ఇన్ని పూసాయన్నమాట అవి. మంచి కలర్లో కనిపిస్తున్నాయి.
ఎన్ని పూసాయో, ఒక ఫిఫ్టీ ఉంటాయి అనుకుంటాను ఈ ఫ్లవర్స్. ఈ పక్కన వంకాయ చెట్టు ఉంది. ఈ చెట్టు అయితే విత్తనాల గురించి అలా విడిచిపెట్టేశారంట. అదే దాని పక్కన ఇంకా పుదీనా చెట్టు వేశారు, కనకంబరాల చెట్టు కూడా రీసెంట్గా వేశారంట కనకంబరాల చెట్టు. ఇంకా ఈ మూడు కుండీలోని కనకంబరాల చెట్లే వేశారు చూడండి. ఇక్కడ కిందన ఇది దోమలు రాకుండా యూజ్ అవుతుందంట. ఈ ఈ ఆకులు మంచి స్మెల్ వస్తున్నాయి, పర్ఫ్యూమ్ స్మెల్ వచ్చాయి. మనం కూర్చునే చోట అలా పెట్టుకుంటే దోమలు రాకుండా ఉంటాయంట. ఇక్కడ రీసెంట్గా పచ్చిమిర్చి చెట్టు వేసిందంట. ముట్టుకోవద్దు అన్నది నన్ను. రీసెంట్గా వేశాను, టచ్ చేయొద్దు అని చెప్తే చేయలేదు నేను. ఇక్కడ టమాటీ చూడండి, మంచి కలర్లో కనిపిస్తున్నాయి కదా టమాటీ పళ్ళు అయితే. ఇక్కడ ఇంకో చిన్న పాటలోని చామంతి పువ్వులు ఇంకా పుదీనా కలిపి వేసేశారు. ఏ కుండీలోని ఒక చెట్టు అయితే లేదు, రెండు మూడు కలిపి వేసేసారు. అవి కూడా అలాగనే పెరుగుతున్నాయి కూడా. చూడండి ఎంత క్యూట్గా కనిపిస్తున్నాయి కదా ఫ్లవర్స్. ఇదేమో వక్క చెట్టు అంట. మనం తమలపాకులో వేసుకుంటాం కదా వక్క, ఆ చెట్టు అంట ఇది. రీసెంట్గా వేశారంట. అక్కడ చిన్న చిన్న కనిపిస్తున్నాయి కదా, అవి మెంతికూర ఏదో వేశారంట. ఇది పచ్చిమిర్చి చెట్టు అనుకుంటా. ఇది ఇంకా సపోటా చెట్టు, ఇది కూడా రీసెంట్గా తెచ్చి వేశారంట. చిన్న చిన్న కాయలు కనిపిస్తున్నాయి, చిన్న ఫ్లవర్స్ ఇంకా కాయలు కనిపిస్తున్నాయి. నేను నెక్స్ట్ మళ్ళీ హాలిడేస్కి వచ్చేసరికి పూస్తాయేమో సపోటా పళ్ళు. ఇక ఇందులోనే ఇంకా వంకాయ చెట్టు, ఇంకా ఏదో గో తోటకూర ఏదో వేసినట్టున్నారు. ఇది నిమ్మకాయ చెట్టు, రీసెంట్గా తెచ్చి వేశారంట. ఇంకా కనకంబరాలు, చా చామంతి పూల చెట్లు అయితే ఇవైతే. ఇవి అంజీర్ చెట్లు చూడండి, ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తాను. ఈ చెట్టుకి మూడో ఎన్నో పూసున్నాయి. తెచ్చేటప్పుడు ఓన్లీ ఆకులతో ఉన్నాయంట. రీసెంట్గా ఈ మూడు పూసాయి. ఇవి రెడ్ కలర్లో అయ్యి పెద్ద ఇంకొంచెం పెద్దవి రెడ్ కలర్ వస్తే పండిపోయినంట, పండిపోయినట్టు. మూడు ఉన్నాయి ఇందులో. మీకు ఎవరికైనా అంజీర్ చెట్టు తెలిస్తే నాకు కింద కామెంట్ చేయండి. నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. ఇది సన్నజాజులు ఇంకా మల్లెపూల చెట్టు, ఇంకేదో చెట్టు ఉంది ఇందులో, పేరు మర్చిపోయాను నేను. మూడు కలిపి వేసేసారు. ఇదేంటి మూడు కలిపేశారంటే ఏ సీజన్లో అయితే ఆ సీజన్ పువ్వులు పూస్తాయి కదా, అందుకే మూడు కలిపి వేసేసాను అన్నారు. దీని వేళ్ళు అయితే కిందనున్నాయి. మొక్కని మేడ మీదకి ఎక్కించేశారు.
ఇది గ్రేప్స్ చెట్టు వేశారు. రీసెంట్గా తెచ్చి వేశారంట. ఇంకా గ్రేప్స్ ఏం అవ్వలేదు, జస్ట్ ఆకులు అలా చుట్టేసి ఉన్నాయి. ఇది బ్లాక్బెర్రీ చెట్టు. వన్ మంత్ ముందు బ్లాక్బెర్రీస్ అయ్యాయంట. ఒక త్రీ are four అయితే వాళ్ళు తెంపేశారు. చాలా టేస్టీగా ఉన్నాయి అని అన్నారు. నేను వెళ్ళేసరికి అయితే ఇంకేం అవ్వలేదు. ఇది టమాటీ పండ్ల చెట్టు. ఇందులోనే స్టార్ ఫ్రూట్స్ కూడా వేశారు. చూడండి, క్లియర్గా చూపిస్తాను స్టార్ ఫ్రూట్స్. ఇది లైట్ గ్రీన్ కలర్ వచ్చి సైజ్ పెరిగితే పండినట్టంట. పుల్ల పుల్లగా చాలా బాగున్నాయి అన్నారు. చాలా ఎక్కువగా పూసాయి కూడా. ఒకే కుండీలో స్టార్ ఫ్రూట్స్, ఇంకా టమాటీ చెట్టు, ఇంకా దోసకాయ చెట్టు కూడా వేసేశారు. దోసకాయలు చూడండి, క్లియర్గా చూపిస్తాను. చిన్న చిన్న వచ్చాయి, ఇంకా పెద్దవేం అవ్వలేదు, చాలా చిన్నవి. ఫ్లవర్స్ ఇంకా చూడండి ఎంత క్లియర్గా చిన్న ఉన్నాయో. ఒకే కుండీలో మూడు మొక్కలు వేసేశారు. నాకు స్టార్ ఫ్రూట్స్ అయితే భలే నచ్చాయి. ఇందులో ఇదేదో మొక్క అన్నారు, నేను పేరు మర్చిపోయాను. ఆ పక్క కుండీలో ఏమో పసుపు చెట్టు వేశారు. పచ్చి పసుపు అనమాట ఇది. చిన్న పసుపు కొమ్ము వేస్తే అది ఇంత పెద్దది అయ్యిందనమాట. ఆకులన్నీ పూర్తిగా ఎండిపోయిన తర్వాత మనకి పసుపు కొమ్ములు రెడీ అయిపోతాయంట. పచ్చిగా ఉన్నప్పుడు, ఆకులు పచ్చిగా ఉన్నప్పుడు ఇంకా రెడీ అవ్వదంట. పూర్తిగా చెట్టు మొత్తం ఎండిపోతే అప్పుడు రెడీ అయినట్టంట. ఆ పక్కన కరివేపాకు చెట్టు వేశారు. ఇక్కడ పచ్చిమిర్చి చెట్టు, చిన్న పచ్చిమిర్చి అన్నమాట ఇది. లైట్ గ్రీన్ కలర్లోనే ఉంటాయి, చాలా ఘాటుగా ఉన్నాయి. అది అలా విడిచిపెట్టేశారనమాట. అవి కొంచెం ఎర్రగా పండిపోయాయి పూర్తిగా. ఈ పక్కన వాము చెట్టు వేశారు. వాము ఆకుల్ని మనం చారులో కానీ రసంలో వేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ పక్కన వాము చెట్టు కూడా వేశారు. ఇప్పుడు కంపోస్ట్ పిన్ని ఎలా తయారు చేస్తారో ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. మన ఇంట్లో ఉండే వేస్టేజ్తోని ఉల్లిపాయలు, టమాటీ తొక్కు, టమాటీ చిన్న చిన్న పీసెస్ని, ఇంకా తోటకూర ఆకుల్ని మొత్తం అన్నీ వేసేసి ఇలా కొన్ని రోజులకి ఒక సిక్స్ మంత్స్ విడిచిపెట్టేస్తే ఇలాగ కంపోస్ట్లా తయారైపోతుందంట. ఇవే వేస్తారంట మొక్కలకి. మేడ మీద తుడిచినప్పుడు ఆకులు అవి ఉంటాయి కదా, అవి కూడా ఇందులో వేసేస్తారంట. ఇంకా ఇందులో కొంచెం ఎర్రమట్టి వేస్తారంట. అందులో కూడా ఫ్రూట్స్ తొక్కలు, ఇంకా వెజిటేబుల్ తొక్కలు అవన్నీ వేసేసి కొంచెం వాటర్ వేసేసి ఇలా విడిచిపెట్టేస్తారంట. ఇంకొంచెం గెత్తం యాడ్ చేస్తున్నారు బయట నుండి తీసుకొచ్చి. అంతే చూడండి, మొక్కలో కూడా మనకి ఇప్పుడు ఫ్రూట్స్ తొక్కలు, వెజిటేబుల్ తొక్కలే కనిపిస్తాయి ఎక్కువగా. వీటితోనే ఇవి ఇంత బాగా గ్రో అవుతున్నాయంట. బయట నుంచి మెడిసిన్ ఏమీ యూజ్ చేయరంట. వీటితోనే చాలా బాగా గ్రో అవుతున్నాయి ఇంట్లో ఉండే వేస్టేజ్తోనే అని చెప్పారు. నేను వెళ్ళిన రోజే హార్వెస్ట్ చేశారనమాట. ఇంతే అండి వీడియో. మీకు కానీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Please do subscribe our channel. Take care. Bye bye.